హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వినాయక చవితి వస్తుంది కదా, మా మమ్మీ విగ్రహాలు కడిగితే చదువు బాగా వస్తుందని చెప్పింది. అందుకే నేను మా తమ్ముడు విగ్రహాలు కడుగుతున్నాము. బాగా కడిగాం కదా. ఇప్పుడైతే కడగడం అయితే అయిపోయింది, బొట్లు పెడుతున్నాము. చాలా బాగా పెట్టాం కదా. ఇప్పుడైతే మా తమ్ముడు తోరణాలు కడుతున్నారు, అన్నిటికీ వాడే కట్టాడు. ఇప్పుడు నేనైతే దీపాలకి బొట్లు పెడుతున్నాను, వినాయకుడి ముందు పెట్టాలి కదా. ఇప్పుడు మా తమ్ముడైతే పందిరేస్తాడు. అన్నీ వాడే చేస్తున్నాడు, పందిరి కానీ తోరణాలు కానీ అన్నీ వాడే చేస్తాడు. పూజ పైన మాత్రం నేను చేశాను. మేమిద్దరం బాగా సెలబ్రేషన్ చేశాము. పూజ ఎలా ఉందో కామెంట్లో చే పెట్టండి. ఇప్పుడు మా అమ్మమ్మ మంత్రాలు చదువుతుంది, విందాం రండి.
గణేశాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం శూర్పకర్ శూర్పకర్ణాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం అకువాహనాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం స్కందగజాయ నమః. ఓం పాశహస్తాయ నమః. ఓం గజవక్రాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం సూర్చ సూర్చకర్ణాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైత ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం విఘ్నకర్ణాయ నమః. ఓం విఘ్నహంతే నమః.
ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాటపతాయ నమః. ఓం శ్రీపతే నమః. ఓం వాక్పతే నమః. ఓం శృంగారణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం మంత్రే మంత్రకృతే నమః. ఓం చామీకర పర పరాక్రమాయ నమః. ఓం సర్ సర్వాయ నమః. తముతారపు బొజ్జయు వామహస్త కొండక గుజ్జు రూపమున కోరిన విద్యల కల్ల నొజ్జేయుండెడి పార్వతీ తనయ మోయి గ ఓయి గణాధిప నీకు మొక్కెదన్. కథ చెప్తాను. పార్వతీదేవి పార్వతీదేవి తలెట్టి స్నానం చేయదలిచి నలుగుపిండితో ఒక బాలుని బొమ్మని చేసి ప్రాణం పోసి లోపలికి ఎవరు రాకుండా రాకుండగా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొరకు వచ్చిన శివుడు ఆ బాలును ఆపెను. శివుడు కోపించి శూలమును ఆ బాలుని శిరమును ఖండించి మందిరములోకి ఎగిను. మందిరములో లోనికి వచ్చిన శివుని చూచి పార్వతి జరిగినది గ్రహించి విచారించెను. శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలబె తలబెట్టి నిద్రించుచుండిన ప్రాణి తలను నరికి తెచ్చి ఆ కుర్రవాని మొండెమునకు అతికింపుడని తన పరివారమునకు ఆదేశించెను. వారికి ఒక ఏనుగు మాత్రమే ఆ విధముగా నిద్రించుచు కనిపించెను. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలునికి అతికించిరి. ఆ విధముగా అతడు గజాననుడు గజాననుడైనాడు. శివుడికి శివుడు అతడి శివనముల సైన్యను శివనముల పైనను సురగణముల పైనను ఆధిపత్యమునిచ్చెను. అందువలన అతడు గణపతి అయినాడు. అటులనే విఘ్నములపై ఆధిపత్యమును కూడా శివుడే ఇచ్చెను. అందువలన అతడు విఘ్నేశ్వరుడైనాడు. ఈ ఆధిపత్యమును వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచే ఆ రోజు ముల్లోకములలోని వారు వినాయకుని పూజించి తమ తమ అభీష్టములు పెంచెదరు. ఆ రోజు ఉదయముననే లేచి స్నానం చేసి సంధ్యా సంధ్యాది నిత్యకృత్యములు గావించి తమ ఇంటి ఉత్తర భాగాన పాలకల్లి పాలవెల్లి కట్టి దాని కింద బియ్యం పిండి రంగవల్లులు వేసి అచట వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించి షోడాప షోడో షోడశోపచారములతో పూజింతురు. వినాయకుని పుష్పములు, పత్రములు, అక్షతలు, దూర్వలు గరికల్చే పూజింతురు.
భాద్రపద శుద్ధ చవితి రోజున మూడు లోకములచే పూజింపబడి మూషిక వాహనం ఎక్కి వచ్చుచున్న వినాయకుని చూచి చంద్రుడు పక్కన నవ్వెను. అందుకు వినాయకుడు కోపించి నీ ముఖము చూచిన వారు అపనిందల పాలగుదురని శపించెను. శాపగ్రస్తుడైన చంద్రుడు తన ముఖము ఎవరికీ చూపించలేక సముద్రమును దాగెను. చంద్రునికి పట్టిన దుస్థితి తెలిసి బ్రహ్మాది దేవతలు వినాయకుడిని స్తుతించి శాంతింపచేసి శాపమును ఉపసంహరింపని కోరిరి. అంతటా వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూచి వారికి నీలాప నిందలు తప్పక వచ్చును, మిగిలిన దినములందు ఈ ప్రమాదం ఉండదు అని కొంతమేరకు శాపమును ఉపసంహరించుకొనెను. దేవతలు మరలా ఆ రోజున ఎవరైనా ఎవరైనాను పొరపాటున చంద్రుని సూచించో వారు ఆ దోషమును ఎట్లు పోగొట్టుకొనవలెనో తెలుపమని వేడుకుండ్రి. అంతటా వారి వారి ఎడ వినాయకుడు ప్రసన్నుడయ్యి రోజు ఆ రోజు నన్ను పూజించి ఈ వృత్తాంతము చెప్పుకుని సమంతకోపాఖ్యానమును విని వారికి నీలాప నిందలు రావు అని చెప్పెను. సమంతకోపాఖ్యానం. వృష్టి వృష్టి సంశయుడగు నిమగ్నుడుగు వాని ప్రసేను ప్రసేనుడు సత్రాజిత్తు అను ఇరువురు కొడుకులే లుండి లుండిరివారు. సత్రాజిత్తు సూర్యుని మెప్పించి సూర్యుని ధరించిన సమంతకము అను మణిని పొంది ద్వారకకొచ్చెను. ఆ మణి మిక్కిలి ప్రకాశవంతమైనదే కాక ప్రతిరోజు ఇరువుది బారువుల బంగారమును ప్రసాదించు శక్తి కలిది. ఆ కాలమున ద్వారకను ఉగ్రసేనుడు పాలించెడువాడు. శమంతకమణిని గూర్చి విని శ్రీకృష్ణుడు సత్రాజిత్తుతో ఆ మణిని రాజే రాజైన ఉగ్రసేనునికి బహు బహుకరింపమని చెప్పెను. సత్రాజిత్తు అందుకు నిరాకరించెను. కొంతకాలం తర్వాత ప్రసేనుడు ఆ శుచిగా ఉండి శమంతకమణి ధరించి వేటకు వెళ్ళెను. తరువాత మహా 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 మహామానిత్వమైన ఆ మణిని శుచి కాని వారు ధరించినచో వారికే అపారము కలుగును. ఒక సింహం ప్రసేనుని చంపి ఆ మణిని గ్రహింపగా జాంబవంతుడు భల్లూకరాజు సింహమును చంపి మణిని తన గుహ గుహకు తీసుకొని పోయిను. వేగకే వేగకే వేటకేగిన ప్రసేనుడు తిరిగి రాకపోవటచే శ్రీకృష్ణుడే అతడి అతడిని చంపియుండునని సత్రాజిత్తు ప్రచారం చేసెను. ఆ అపవాదములు భిన్ను భిన్నుడయ్యి శ్రీకృష్ణుడు తన పరివారం పరివారంతో బయలుదేరి ప్రసేన ప్రసేనుని జాడలు, అతన్ని చంపిన సింహపు జాడలు, జాంబవంతుని జాడలు అనుసరించి జాంబవంతుని గృహం చేరి మణిని తీయడం తీయనంతలో జాంబవంతుడు వచ్చి కృష్ణునికి యుద్ధం తల తలపడెను.
యుద్ధం భయంకరముగా ఇరవై ఎనిమిది రోజులు సాగెను. మహాపరాక్రమవంతుడగు జాంబవంతుడు తన బలము క్షీణించుట గ్రహించి శ్రీకృష్ణుని సాక్షాత్తు విష్ణువుగా గుర్తించి శరణుజొచ్చి సంతక శమంతకమణిని తన కుమార్ కుమార్తెయగు జాంబవతిని శ్రీకృష్ణునికి సమర్పించుకునెను. శ్రీకృష్ణుడు ద్వారక చేరి ఆ మణిని సత్రాజిత్తుకు అందజేసి జరిగినదంతయు వివరించెను. సత్రాజిత్తు తమ ప్రచారం చేసిన అపవాదునకు సిగ్గుపడి తన కుమార్తెయగు సత్యభామను కృష్ణునికి సమర్పించెను. ఈ విధముగా నీలాప నిందల వల్లనే బాధపడుచున్న కృష్ణునితో నారదుడు, నీవు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూచితివి, అందుచే నీలాప నిందల పాలగుచుంటివి. వినాయకుని పూజించినచో అపనిందలు తొలగిపోవును. శ్రీకృష్ణుడు అట్లే చేసి నీలాప నిందలను తొలగించుకొనెను. ఈ వినాయక వ్రత మహిమ. ఈ వ్రతం చేసినచో విద్యార్థులు విద్యను, ధనార్థులు ధనమును, సంతానమును, వివాహము కోరువారు వివాహమును, మోక్షమును కోరువారు మోక్షమును పొందుదురు. అన్ని కులముల వారు స్త్రీ పురుషులెల్లరూ ఈ వ్రతం చేయవలెను. ఈ వ్రతం చేసి పూర్వం ధర్మరాజు ధర్మరాజాదులు రాజ్యమును దమయంతిని నలుని నలుని దమయంతి నలుని పొంది పొందిరి. వృత్రాసురుని చంపినప్పుడు ఇంద్రుడు, సీతను వెదుకున్నప్పుడు శ్రీరాముడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, క్షీరసాగర్ మదనం చేయనప్పుడు దేవాసురులను, కుష్ఠవ్యాధి నివారణకే శాంబురును ఈ వ్రతము చేసి తమ ప్రయత్నంలో అఖండ విజయం పొందిరి. అటులనే ఏదేని బ్రహ్మత్కా బ్రహ్మత్కార్యము తలపెట్టిన వారు వరసిద్ధి వినాయక వ్రతము నడిచి కార్మోను కార్మోన్ముఖులైనచో తప్పక విజయం సాధింతురు. వినాయక చవితి రోజున చంద్రదర్శన చంద్రదర్శ దోషణము దోషమును పోగొట్టుకొనుటకు ఈ క్రింది శ్లోకము జపించవలని ధర్మసింధువును ఆదేశము కలదు. సింహ ప్రసేన సు మవది సింహో జాంబవత హత సుకుమారక మరోది తవ హేష్య సమంతక. శ్రీ వరసిద్ధి వినాయక వ్రతకథ సమాప్తం. మంగళ మహాత్. గణపతి యథాస్థానము ధ్యానము. క్రితం సంవత్సరం పూజించిన వినాయకుని పసుపు వినాయకుని కదిలించి తీసివేయవలెను. ఈ సంవత్సరం పూజించిన మట్టి వినాయకుని సంవత్సరం అంతా పూజించవలెను. సర్వజనం సుఖనే సుఖ. వినాయకాయ నమః. ఓం నమో ఏకదంతాయ నమః. ఓం నమో వక్రతుండాయ నమః. ఓం నమో గణపతి లంబోదరాయ నమః. ఓం నమో కాణిపాక విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో వినాయకాయ నమః. ఓం నమో అర్ధ.